టెస్ట్ జరుగుతుందని, చెక్ చేస్తారని, ఇట్లాంటి కలపడం కష్టం అన్నటువంటి తెలీదా వాళ్ళకి?
హ్మ్. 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 హ్మ్.
అందుకని వాళ్ళకి సంబంధించినంత వరకు కొంత అవగాహన ఉంది. ఇంకోటి ఏఆర్ డైరీది అన్నటువంటిది వాళ్ళు క్లియర్గా చదువుతారు కదా, ఏఆర్ డైరీ నుంచి వచ్చిందాన్ని తిప్పి పంపించినటువంటిది, దాంట్లోనే కదా కలిసింది, మిగతా వాటన్నిటిలో కాదు కదా.
అవును. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు దాన్ని రాజకీయ అంశంగా చేయదలుచుకోలేదు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి రాజకీయ అంశంగా కనిపించినటువంటిది jagan వైఖరి, సహజంగా jagan కి సంబంధించినటువంటి డిక్లరేషన్, అందుకని దాన్నే పట్టుకున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే హిందువుల సెంటిమెంట్కి భంగం కలిగించడం కదా లడ్డూ మీదన నెగిటివ్ ప్రచారం చేస్తే.
అవును. హ్మ్.
ఆ సెంటిమెంట్ని ఎందుకు చెడగొట్టాలనుకుంటారు వాళ్ళు?
హ్మ్.
ధర్మాన్ని కాపాడాలనుకుంటారు కానీ భారతీయ జనతా పార్టీ వాళ్ళు
అంటే నెగెటివ్ ప్రచారం అని కాదు, కనీసం నిజం తేలాలనో, కుట్ర జరుగుంటే దాని మీద ఇప్పుడు ఈయన ఈయన లేఖ రాశాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇలాగా జాతీయ దర్యాప్తు సంస్థల మీద ఎంక్వైరీ చేయించాలని.
అది అడిగారు కదా,
దానికి సంబంధించి మరి రిప్లై వచ్చిందో లేదో తెలియదు. మోడీ గారికి ఈయనైతే లేఖ రాశారు. అంటే ఆ టైప్ ఆఫ్ యాక్టివిటీ కూడా ఆంధ్రప్రదేశ్ బీజేపీ నుంచి పెద్దగా ఏం కనిపించలేదు ఏంటి అని.
అది ఎక్కువ ఎందుకు చేస్తారంటున్నా. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు వాళ్ళు, ఉన్నప్పుడు పక్కన దర్యాప్తు చేస్తున్నారంటే లేదు లేదు నాకు ఇది కాదు కేంద్ర దర్యాప్తు కావాలని వాళ్ళు గొడవ చేయలేరు కదా బేసిక్గా, కాబట్టి వాళ్ళు సైలెంట్ అయిపోయారు.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. లడ్డూ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్లి ఆపాలనుకుంటుందా ఒక రకంగా? ఆ ఇంటెన్షన్ కనిపిస్తుందా సార్?
ఖచ్చితంగా ఇది వాస్తవంగా అయితే కనుక ఏఆర్ డైరీ అనేటటువంటి దాని నుంచి ఉత్పత్తి ప్రారంభ